AITUC కృషి వల్లనే యాజమాన్యం జీడీకే లెవెన్ ఇంక్లైన్లో సంజీవని అంబులెన్స్ను ఏర్పాటు చేసిందని AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ తెలిపారు. ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే లెవెన్ ఇంక్లైన్లో పనిచేస్తున్న కార్మికులకు దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగితే అత్యవసర పరిస్థితుల్లో వైద్యం అందించేందుకు బాధితులను ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే గోదావరిఖనిలో ఉన్న ఆసుపత్రి చాలా దూరంగా ఉన్నందున వారి సౌకర్యార్థం గనిపై సంజీవని అంబులెన్స్ అందుబాటులో ఉంచాలని AITUC ఆర్జీవన్ యాజమాన్యంకు గత కొన్ని నెలల క్రితం ప్రతి నెల జరిగే ఏరియా లెవెల్ స్ట్రక్చర్ సమావేశంలో డిమాండ్ పెట్టి చర్చించడం జరిగిందని ఎల్లాగౌడ్ తెలిపారు. ఆర్జీవన్ యాజమాన్యం అంబులెన్స్ ఏర్పాటుకు అంగీకరించిన సంజీవని అంబులెన్స్కు డ్రైవర్ల కొరత కారణంగా ఏర్పాటులో ఆలస్యం జరిగింది తప్ప AITUC కృషి వల్లే సంజీవని అంబులెన్స్ ఏర్పాటు చేశారని వెల్లడించారు. ఇతర యూనియన్లు ప్రచారం చేయడాన్ని AITUC ఖండిస్తుందని తెలిపారు. గుర్తింపు సంఘంగా AITUC చేసిన పనులను కూడా ఇతర సంఘాలు చెప్పుకోవడం కార్మిక వర్గం గమనిస్తున్నారని అన్నారు. సంజీవని అంబులెన్స్ ఏర్పాటును చేసిన ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు.
లెవెన్ ఏకు అంబులెన్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి జిఎం గారికి, అట్లానే మెడికల్ ఆఫీసర్ అంబికా మేడం గారికి కార్మికుల తరఫున, యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకు లెవెన్ ఏకు చేయడం జరిగింది అంబులెన్స్ అని అంటే, ఫిబ్రవరి నెలలో నరేష్ అనే కార్మికుడు అప్పుడు అంబులెన్స్ ఏదైతే రాక కొద్ది ఇబ్బంది జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని AITUC నాయకత్వం అంతా జిఎం చర్చ కమిటీలో పెట్టి జిఎం గారు వెంబడి ఉండి ఖచ్చితంగా కావాలని చెప్పి AITUC నాయకత్వం అంతా మీటింగ్లో పెట్టి లెటర్ ఇచ్చి కూర్చుండబెట్టి దాన్ని ఒప్పించి మెప్పించి AITUC నాయకత్వంలో అక్కడ అంబులెన్స్ లెవెన్ ఏలో పెట్టేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో AITUC ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీను, AITUC నాయకులు సంకరాజు, ఎస్ వెంకరెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.